నంద్యాల పట్టణ ఒకటవ పట్టణ పోలీస్ స్టేషన్ సమీపంలో చాంద్ బాషా, షేక్ షబ్బీర్ ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన కుక్ వెల్ పాస్తా AthithaN సేమియా చాంద్ ట్రేడర్స్ షాప్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి Nmd ఫిరోజ్ గారు హాజరయ్యారు. ఈ సందర్భంగా Nmd ఫిరోజ్ గారు షాప్ నిర్వాహకులకి శుభాకాంక్షలు తెలియజేస్తూ వ్యాపార రంగంలో ముందుకు సాగి నాణ్యమైన ఉత్పత్తులతో నంద్యాల ప్రజల ఆదరణ పొందాలని ఆకాంక్షించారు. స్థానిక నంద్యాల యువత స్వయం ఉపాధి దిశగా ముందడుగు వేయడం అభినందనీయమని పేర్కొంటూ ఇలాంటి వ్యాపారాలు నంద్యాల పట్టణ ఆర్థిక అభివృద్ధికి దోహదపడతాయని Nmd ఫిరోజ్ గారు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన one town police station opposite మన చాంద్ ట్రేడర్స్ లో వీళ్ళు దాదాపు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి బిజినెస్ లో ఉన్నారు. ఆ, నంద్యాల, కర్నూలు డిస్టిక్ అంతా వీళ్ళు సేమియాలు ఏమంటే డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. అట్లనే ఈ ఈసారి వీళ్ళు కొత్తగా ఏ- ఇది పాస్తా పాస్తా కుక్వెల్ పాస్తా అని కొత్తగా ఏ- ఇది డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నారు. ఖచ్చితంగా ఇంకా ఇట్లాంటిది ఆ నంద్యాల డిస్టిక్ లో, అట్లనే కర్నూలు డిస్టిక్ లో వీళ్ళు బాగా అభివృద్ధి చెందాలని, అట్లానే చాలా వీళ్ళ దగ్గర చాలా నంద్యాలలో కూడా ఎక్కడనో డూప్లికేట్ తయారవుతుందని చాలాసారి కంప్లైంట్ ఇచ్చినారు. మీరు దయచేసి చూసి, ఎందుకంటే ఇప్పుడు డూప్లికేట్ చాలా మార్కెట్లో నడుస్తుంటాయి. ద- ఏది ట్రేడ్ మార్క్ ఉందో అదే చూసి మీరు కొనాలని కోరుకుంటున్నాను. Thank you thank you.
అందరికీ నమస్కారము. ఈరోజు చాంద్ ట్రేడర్స్ షాప్ ఓపెనింగ్ సందర్భంగా ఫిరోజ్ గారు వచ్చి ఈరోజు షాప్ ఓపెన్ చేశారు. వారికి ధన్యవాదాలు. అలాగే ఈరోజు ఆదిత్య సేమ్యాలు, కుక్ కుక్వెల్ పాస్తా కూడా ఈరోజు హోల్సేల్గా ఇక్కడ దొరుకుతుంది, రిబేట్స్ తక్కువ ధరలో. కాబట్టి ప్రజలు కూడా దీన్ని ఆదరించి, రేట్ తక్కువ ఉంది కాబట్టి బజార్ కన్నా ఇక్కడ కొనుగోలు చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
VSR Aditya సేమియా కొన్ని పదహైదు సంవత్సరాల నుంచి అమ్ముతున్నాము. మాకు ఇంకొక కుక్వెల్ కంపెనీది పాస్తా, మైక్రోని పాస్తా, కటింగ్ సేమియా కూడా డీలర్షిప్ వచ్చిన చాలా సందర్భంగా అన్నాకి, ఫిరోజ్ అన్నకి మా షాపు ఓపెనింగ్కి పిలిచడం, మా మనియర్ ఖలీల్ అన్నకి, నూర్ భయ్ అన్నకి, అందరికీ, మా బ- మిత్రులకి, మా అన్నలకి అందరికీ పిలిచినాను. అందరూ వచ్చినారు. అందరికీ కేజీ ఇరవై రూపాయలు తక్కువ ధరలో ఇస్తున్నాం మేము. డైరెక్ట్ డీలర్ టు కస్టమర్కే మా సర్వీసు. ఇంతకుముందు అట్టనే ఉన్నాం. ఇంతకుముందు కూడా మేము తక్కువ రేటుకే ఇవ్వాలని హైదరాబాద్ నుంచి కొనే ప్రజలు నంద్యాలలోనే ఇప్పుడు మా కుక్వెల్ కంపెనీది కూడా ప్రోడక్ట్ మా దగ్గర దొరుకుతుంది. మీరు చిన్న వ్యాపారస్తులు హోల్సేల్ లెక్క మా దగ్గర తీసుకోవచ్చు. మీకు తక్కువ రేట్లో వచ్చేస్తుంది. నమస్కారం.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, రూట్ కెనాల్ ట్రీట్మెంట్, స్మైల్ డిజైనింగ్, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్ళు, రెండు వరుసల్లో పళ్ళు, ఎత్తుపళ్ళు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.